నమస్కారము. ఈరోజు మే 23వ తారీఖున మా మామగారు 6వ వర్ధంతి సందర్భంగా, ఆయన అమీన్పూర్ ఎక్స్ సర్పంచ్, ఆయన వర్ధంతి సందర్భంగా మేము అందరికీ, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదా. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏమున్నా మన చేతిలో ఆరోగ్యం లేకపోతే అది శూన్యమే. కావున మేము ఆయన వర్ధంతి సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ హెల్త్ శిబిరం అనేది మేము కండక్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంది, అది కంటి పరీక్ష, వైద్య పరీక్ష, దంత పరీక్ష, ఇలాంటి ఎన్నో పరీక్షలు మా నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము పొద్దున 10ంటికి స్టార్ట్ చేసామండి. 10 నుంచి సాయంత్రం 6 వరకు ఎంతమంది వచ్చినా అబ్జెక్షన్ లేదు. ఎంతమంది వచ్చినా అంతమందికి ఫ్రీగా వైద్యం చేయిస్తున్నారు ఇక్కడ. ఆయన కోరిక ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇటువంటివి. అదే ఉద్దేశంతో మేము కూడా ఆయన అడుగుజాడలో నడుద్దామనే ఉద్దేశంతో ఆయన 6వ వర్ధంతి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా తరఫు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ కానీ ఏది కానీ మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మేము అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన పొద్దున 10ంటికే మా కోరిక మన్నించి పొద్దున 10ంటికే కౌన్సిలర్లు అందరినీ వేసుకొని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ అనేది ప్రారంభించారు. విషయం ఏంటంటే మొన్న మే 5వ తారీఖు మా పెళ్లి రోజు అండి. ఆ పెళ్లి రోజు సందర్భంగా మేము కేడీజీ అంటే ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ అనేది స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఈ ఆరోగ్య శిబిరం కూడా ఆయన పేరు మీదనే చేస్తున్నాం మేము. కావున ఇప్పుడు ఇక్కడ మేము మైనర్ చేయించవచ్చు, ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉన్నా కూడా మా వంతు మేము చేయగల సహాయం ఏంటో ఆ కేడీజీ ట్రస్ట్ ద్వారా చేయగలుగుతాము. సో ఎవరికైనా
ఏం లేదు. అరే ఏదో అట్లా కూర్చున్నా అని చెప్పు.
నా పేరు డాక్టర్ ఆరిఫ్ అండి. నేను అర్చన హాస్పిటల్ డాక్టర్ని. మేము ఇక్కడ వైద్య శిబిరం నడపడానికి వచ్చాము. మన ఎక్స్ సర్పంచ్ వాళ్ళ మన ఎక్స్ సర్పంచ్ కాట దర్శన్ రావు గారి కుమారుడు రాజా వాళ్ళ సతీమణి సునీత గారి ఆధ్వర్యంలో అర్చన హాస్పిటల్ చే మనం ఇవి వైద్య శిబిరం నడిపిస్తున్నాము. ఇక్కడ మనము జనరల్ చెకప్ చేస్తున్నాము, షుగర్ టెస్ట్, ఈసీజీ, కంటి పరీక్ష, దంత పరీక్ష అంటే డెంటల్ సర్జరీ కూడా ఉంది. ప్లస్ అన్ని బీపీ మెడిసిన్స్ అవన్నీ చూసుకొని మేము ఏదైనా అవసరం పడితే మందులు రాస్తున్నాము, అంటే వాళ్ళకి ట్రీట్మెంట్ రాస్తున్నాము. ఏదైనా మా వల్ల అవనిచే మేము మా హాస్పిటల్కి రమ్మని చెప్పి మేము ఫోర్స్. అక్కడ మాకు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి అండ్ ఆల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. Cardiology, cardiothoracic, neurology, gastroenterology, general surgery, okay, orthopaedics, gynaecology, general medicine, dental, అన్ని రకాల స్పెషాలిటీస్ మా దగ్గర ఉన్నాయి. సిటీ స్కాన్, ఎంఆర్ఐ, రేడియాలజీ అన్ని అందరు డాక్టర్స్ ఉన్నారు మా దగ్గర. సో మేము వాళ్ళకి అడ్వైజ్ చేస్తున్నాం అటు రండి అని చెప్పేసి.
మీ దగ్గరది కనబడట్లేదు. అదే గ్లాసెస్ వాడాలి దానికి. అది పవర్ దీని మీద రాస్తుంది. దానికి గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి హాస్పిటల్కి వచ్చినా కూడా కన్సల్టేషన్ ఫ్రీగా పెడతారు.
సరేనా?
ఇది పక్కన వస్తుంది. మొన్న ఫిజియోథెరపీ చేసిండ్రు, తగ్గుతలేదు.
పట్టేసిందా?
పట్టేసినట్టు అయ్యి ఇదంతా నొస్తుంది.
అక్కడ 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 డాక్టర్ ఉన్నాడు చూడు, మెయిన్ డాక్టర్.
అమీన్పూర్ మాజీ సర్పంచ్ స్వర్గీయ దర్శన్ గౌడ్ గారి 6వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు కాటా రాజేష్ గౌడ్ గారు, కోడలు సునీత గారు వాళ్ళ ఆధ్వర్యంలో అమీన్పూర్ పెద్ద చెరువు కట్టపై హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. గతంలో ఇక్కడ అమీన్పూర్ గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు మేమంతా వాస్తవంగా చిన్నపిల్లలం, అనుభవాలు తక్కువ, రాజకీయ అనుభవం తక్కువ. ఆ టైంలో మమ్మల్ని చేరదీసి మాకు రాజకీయ అనుభవము తెప్పించినటువంటి వ్యక్తి గురువర్యులు కాట దర్శన్ గౌడ్ గారని గర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు చాలా బాధాకరం, 6 సంవత్సరాలు కావస్తుంది మన మధ్యలో నుంచి పోయి. ఆయన ఆత్మ శాంతి మనస్ఫూర్తిగా భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి, అలాగే ఈ అమీన్పూర్ను బాగా డెవలప్ చేయాలని చెప్పి మాతో ఎప్పుడు మాట్లాడేవాళ్ళు. ఆయన శిష్యునిగా బాధ ఒకటే, ఆయన ఉన్నప్పుడు చైర్మన్ అయిన ఉంటే నేను కూడా చాలా సంతోషపడేవాడిని. అయినా ఆయన పైనుంచి ఆయన కోరిక ఏదైతుందో, ఈ అమీన్పూర్ డెవలప్మెంటు ఏదైతే ఆయన కోరిక ఉందో అదేవిధంగా ఒక బ్రహ్మాండమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దడం జరిగింది. మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు అలాగే దర్శన్ గౌడ్ గారు ఈ అమీన్పూర్ గ్రామ ప్రజల్ని చల్లగా దీవించాలని చెప్పి, అలా కుటుంబ సభ్యులు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలరు బాశెట్టి కృష్ణ గారు, కౌన్సిలరు బాలమణి బాలరాజు గారు, అలాగే చంద్రకళ గోపాల్ గారు, కోఆప్షన్ మెంబరు తలార్ రాములు గారు, మైపాల్ గారు, యాదగిరి మామ గారు, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అమీన్పూర్ ప్రజలందరూ ఈ హెల్త్ క్యాంప్లో వాళ్ళ ఏ ఇష్యూస్ ఉన్నా వాళ్ళ హెల్త్ చెకప్ చేసుకోండి, దానికి సంబంధించిన మెడిసిన్ కానీ అదంతా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని అందరినీ కోరుకుంటా ఉన్నాం.
మీ దగ్గరది కనబడట్లేదు. అది గ్లాసెస్ వాడాలి దానికి. అది పవర్ దీని మీద రాస్తుంది. దానికి గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి హాస్పిటల్కి వచ్చినా కూడా కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది. కన్సల్టేషన్.
సరేనా?
ఇది పక్కన వస్తుంది. మొన్న ఫిజియోథెరపీ చేసిండ్రు, తగ్గుతలేదని
ఏం పట్టేసిందా?
పట్టేసినట్టు అయ్యి ఇదంతా.
అక్కడ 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 డాక్టర్ ఉన్నాడు చూడు, మెయిన్ డాక్టర్.
అన్న.